Give you an idea of good health. Patch work చేయటం హెల్త్ కాదని చెబుతూ గుడ్ గవర్నమెంట్ ఉంటే ఎక్కడికక్కడ వచ్చిన డిఫెక్ట్స్ ను తొక్కుకుని మసిపూసి మారేడుకాయ చేయదు ఆ ప్రభుత్వం, ఇక్కడేం జరగలేదు లేండి అని. అలాగే హెల్త్ కనుక బ్యాడ్గా ఉంటే ఎక్కడ లోపల డిఫెక్ట్స్ వస్తే దానికి తొక్కుకుని ఎక్కడికక్కడ లోకల్ ట్రీట్మెంట్ చేసుకోబుద్ధి అవుతుంది ఇల్ హెల్త్గా ఉంటే. ఇవన్నీ డిస్క్రైబ్ చేస్తూ ఇచ్చాడు. మొత్తం కాన్సెప్ట్ మనం చదువుకోవాలి. ఇక్కడ ఈ గ్రూప్ గ్రూపు గుర్తుంచుకుని రోస్టాక్స్ మాత్రం యూరిన్ కాకపోతే 30 వేయచ్చు, ఓపియం కూడా 30 వేయచ్చు, ఫాస్ఫరస్ కూడా 30 వేయచ్చు, యాసిడ్ నైట్రిక్ 6 వేయచ్చు, మిగతావన్నీ 6 వేయచ్చు. యాసిడ్ నైట్రిక్ పెద్ద పొటెన్షియల్ కన్నా 6A ఎక్కువ బాగా పనిచేస్తుంది, ఎక్కువ తొందరగా పనిచేస్తుంది. కాస్టికం కూడా 6A క్షణముల మీద పనిచేస్తుంది రిటెన్షన్లో. ఇది ఒక అధ్యాయం అప్లైడ్ హోమియోపతిలో. అంటే మనం ఎంత హోమియోపతిక్ ఫిలాసఫీ చెప్పుకున్నా ఈ అప్లైడ్ సైడ్ చెప్పుకోకపోతే వేదాంతం చెప్పుకున్నట్టు ఉంటుంది, మనకెందుకు పనికిరాదు. ఇంకా దీంట్లోనే ఒకవేళ యూరిన్ కొద్దిగా అయినా చాలా క్వాంటిటీ తగ్గి అవుతుంది. ఈ టైఫాయిడ్ మొదలైన వాటిలో కూడా అంతే, ఆర్నికా వాడికి క్వాంటిటీ తగ్గి అవుతుంది. ఇంకా బ్రౌన్ యూరిన్ అవ్వచ్చు, బ్రౌన్ కలర్లో థిక్గా చారు నీళ్ల వలె, లేకపోతే డార్క్ కలర్డ్ బాగా ముదర రంగు, ముదురు ఎరుపు రంగు ఉండొచ్చు. ఒక్కొక్కప్పుడు ఇంకి నీళ్లలో 2 చుక్కలు సిరా వేసి కదిలిస్తే ఆ నీళ్ళు ఎలా ఉంటాయో అలాంటి రంగు ఉంటుంది. అంటే నల్ల నల్లగా ఎంచేత బ్లడ్ కార్పసెల్స్ యూరిన్లో కలిసి పెడుతున్నాయి, ఆర్బీ సెల్స్ కొట్టేస్తున్నాయి. ఇంకా యాసిడిక్ యూరిన్ టెస్ట్ చేస్తే యూరిన్ యాసిడిక్ గా ఉంటుంది, ఆమ్ల రసాయనిక ద్రవ్యములు వేస్తుంటాయి. పోస్తూ ఉంటే piercing pains into the kidneys, మూత్రపిండములలోనికి సూదులు గాని దబ్బనములు గాని పొడుచుతున్నట్లు నొప్పి. కాన్సిక్వెంట్లీ ఈ సింటమ్స్ తో కూడినటువంటి stone in the bladder and stone in the kidney, మూత్రపిండములలో కానీ మూత్రాశయమునందు కానీ రాయి ఉన్నటువంటి దాంట్లో ఆర్నికా కూడా ఆర్సెనిక్ ఆల్బమ్ ఎంత షూర్గా వర్క్ చేస్తుందో, బెర్బెరిస్ వల్గారిస్ ఎంత షూర్గా వర్క్ చేస్తుందో, మెడోరినం ఎంత షూర్గా వర్క్ చేస్తుందో, ఆర్నికా అంత షూర్గా వర్క్ చేస్తుంది. ఆర్నికా పేషెంట్ అయితే ఒకే డోసు ఆర్నికాతో ఆ రాయి కరిగిపోయి ఇసుకై యూరిన్లో వెళ్ళిపోతుంది. కనుక ఆర్నికా కూడా సిస్టైటిస్ మొదలైన వాటిలో క్యాల్కోల్ అంటే కాల్షియం తాలూకు రాయి ఇట్లాంటి వాటిలో పనిచేస్తుంది. ఇది ఒక మోడాలిటీ. నెక్స్ట్ ఇంకోటి, ప్రెగ్నెన్సీలో ఆర్నికాకి గుర్తుంచుకోవాల్సినటువంటి చక్కటి లక్షణాలు. డ్రిబ్లింగ్ ఆఫ్ యూరిన్, మూత్రము బొట్లు బొట్లుగా కారిపోతుండుట. ఇది గర్భిణీ స్త్రీలకు కంట్రోల్ లేకుండా బొట్లు బొట్టుగా మూత్రం కారిపోతూ ఉండడం. ఒక్కొక్కప్పుడు డ్యూరింగ్ లేబర్ అంటే ప్రసవపు నొప్పులు వస్తూ ఉండగా నొప్పి వచ్చినప్పుడు బొట్లు పడిపోతూ ఉంటుంది యూరిన్. ఒక్కొక్కప్పుడు ఆఫ్టర్ లేబర్ నొప్పులు వచ్చి ఆగిపోగానే చుక్కలు పడుతుంది. లేదా జస్ట్ ఆఫ్టర్ డెలివరీ, డెలివరీ అయిన తర్వాత పక్కంతా తడిసిపోతుంది, వాళ్ళకు తెలియదు. ఇంకా గర్భిణులకు ఇంకొక ఉపయోగం, the movements of the foetus cannot be endured, unbearable. పిండము తిరుగుతుండుట దుర్భరమై భరింపరానంతగా నుండును. ఒకే ఒక డోస్ ఆర్నికా 200 వేస్తే ఆ టూ మచ్గా తిరుగుతూ మొగ్గలేస్తున్నటువంటి వాడు సర్కస్ కొంచెం తగ్గిస్తాడు. అసలు విషయం అది కాదు, ఏమాత్రం కదలిక ఉండి లోపల టచ్ అయినా వీళ్ళకి ప్రాణం పోయినట్లుగా ఉంటుంది. Because they cannot bear to be touched.
అందుకని లోపల నుంచి వాడు కాళ్ళు చేతులు మరి ఆసనాలు వేస్తూ ఉంటాడు, వాడు యోగాభ్యాసం చేస్తూ ఉంటాడు. లోపల చేస్తూ ఉంటే ఇలా ఒళ్ళంతా పిచ్చెక్కిపోయినట్టు, గిలిగింతలు కొట్టినట్లు, కితకితలు పెట్టినట్లు ఒక్కొక్కడు క్రాంపింగ్స్ వస్తాయి. అంటే చేతులు కాళ్ళు కొంకర్లు పోతాయి, అది భరించలేక. ఒక్కొక్కడు పిక్కల్లో క్రాంపింగ్స్ వస్తాయి, ఒక్కొక్కప్పుడు కన్వల్షన్స్ వస్తాయి. ఈ మూమెంట్స్ అన్బేరబుల్ అయ్యి ఆ నర్వస్నెస్ లో కన్వల్షన్స్ వస్తాయి. ఎన్ని తిని కూడా వెంటనే within half an hour control అయిపోతాయి. ఎందుకని ఈ నర్వస్నెస్ తగ్గుతుంది వాడికి అటువంటి. ఇంకొక రహస్యం ఏంటంటే లోపల ఉన్నటువంటి వాడికి కూడా ఆర్నిక కావాల్సి వస్తుంది, తల్లికి కావాల్సి వచ్చినప్పుడు. అది ఏ డ్రగ్ అయితే తల్లికి కావాల్సి ఉందో అదే రకమైనటువంటి సిమ్టమ్స్ లో లోపల ఉన్నటువంటి చైల్డ్ ఉంటుంది. అందుకని వాడు బెడ్ మీద ఇటు నుంచి అటు అటు నుంచి అటు మూవ్ అవుతూ ఉంటాడు, చోట ఉండలేడు. వాడికేమో అలా ఉంటాడు, వీడికేమో cannot bear to be touched. వాడు లోపలంతా ప్రెషరే, నేను బేర్ చేయలేక అలాగా డొల్లుతూ ఉంటాడు ఇటు నుంచి అటు అటు నుంచి అటు. వాళ్ళిద్దరికీ పొత్తు కుదరటం ఆర్నికా వేస్తే కుదురుతుంది. వండర్ఫుల్ డ్రగ్ ఆర్నికా దాంట్లో. ఇంకా లంబాగో ఇన్ ప్రెగ్నెన్సీ, గర్భిణీ స్త్రీలకు నెలలు నిండుతున్న కొద్దీ నడుము నొప్పి. ఆర్నికా ఏ అని వెరిఫికేషన్ ఏమిటి? తరచు కలలు వచ్చుతుండుట. చెప్పాం కదా దొంగలు ఇటువంటివన్నీ, పీడ కలలు ఇవన్నీ వస్తుంటాయి. ఇంకా very sore and painful nipple, గర్భిణీగా ఉన్నప్పుడు స్త్రీకి బ్రెస్ట్స్ లో చాలా పెయిన్ఫుల్ గా చాలా అన్బేరబుల్ గా ఉంటుంది సెన్సేషన్. ఒక్కొక్కడు సలుపులు, ఒక్కొక్కడు పోట్లు, ఒక్కొక్కడు కెనాట్ బేర్ జాకెట్, గుడ్డ పొర కూడా బ్రెస్ట్ మీద ఉండటానికి భరించలేనంత దుర్భరమైన స్థితి వస్తుంది. ఆర్నికా will save, condition అంతా నార్మల్ చేస్తుంది. ఇగ్నోర్ చేస్తే ఏమవుతుంది? ఆర్నికా కండిషన్ ఆఫ్ డెలివరీ రావచ్చు. అంటే ఏమిటి? Child turns the wrong posture. Fetus descend అయ్యేటప్పుడు హెడ్ డౌన్ పొజిషన్ లో డిసెండ్ కావటం మానేస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. టైంలో ఆర్నికా ఇండికేట్ అయితే ఆర్నికా వేయాలి. 5వ నెల, 6వ నెల, 7వ నెల, 8వ నెల ఆర్నికా ఇండికేట్ అయితే మామూలుగా ఊరుకుంటే ఏం లాభం లేదు, ఆర్నికా వేయాలి. లేకపోతే డెలివరీ కాబోయే టైంకి పొజిషన్ రాంగ్ పొజిషన్ వస్తుంది. బ్రీచ్ డౌన్ వచ్చిందంటే ఆపరేషన్ చేయాలి అంటారు. ఇప్పటికి 2 కేసులు చూసాం. బ్రీచ్ డౌన్ అంటే షూర్ టు బి ఆపరేటెడ్ అన్నారు. సరే 2 రోజులు ఇంటి దగ్గర ఉంచండి అని ఆర్నికా 200 వేసాం. మళ్ళా తీసుకెడితే పొజిషన్ నార్మల్ అన్నారు. అంటే లోపల ఉన్నవాడు ఆర్నికా వేయంగానే లేచి కూర్చుని శీర్షాసనం వేస్తాడు. ఎక్స్పెరిమెంట్ చూద్దామని చెప్పి 2 కేసుల్లో చూసాను. ఇప్పుడు 2 కేసులు సక్సెస్. మామూలుగా బ్రీచ్ పొజిషన్ అనగానే సర్జరీ వార్డుకి తీసుకెళ్లిపోతారు, ఇంకా మిమ్మల్ని నన్ను హోమియో అడగరు. అందుకని 2 కేసులకే అవకాశం ఉండింది ట్రై చేయడానికి. 2 కేసుల్లోనూ ఆ ఆపరేషన్ తీసుకెళ్ళక్కర్లేకుండా సరిపోయింది, సేవ్ అయింది. ఇది ప్రెగ్నెన్సీని గురించి ఆర్నికా విషయం. కానీ స్పెషల్గా ఒక ఫీల్డ్లో ఒక డ్రగ్ ఏం వర్క్ చేస్తుందో అది కూడా తెలియాలి. అంటే స్పెషలైజేషన్స్ అంటారు, కానీ ఆ డ్రగ్ తాలూకు స్పెషలైజేషన్ కూడా మనకు తెలియాలి. ఇంకా నెక్స్ట్
గంటలో అవుతున్నాక ఇచ్చినా కూడా
చెప్పలేము, బ్రీచ్ పొజిషన్ కనుక్కోగానే ఇవ్వాలి. ఎందుకంటే అంతకుముందు ఆర్నికా సిమ్టమ్స్ వస్తే ఇచ్చి ఉండరు, తెలియదు కనుక. ఇచ్చి ఉంటే పొజిషన్ రాంగ్ రాదు. నెక్స్ట్ పిల్లలకి హూపింగ్ కాఫ్, కోరింత దగ్గులు. కోరింత దగ్గులలో మొట్టమొదటిగా గుర్తు రావాల్సినటువంటి డ్రగ్స్ గ్రూప్ ఏమిటి? Arnica, antimonium tartaricum, ipecac, cuprum metallicum, bryonia. రాత్రి 9 నుంచి కూడా వాయించేస్తుంది బ్రయోనియా హూపింగ్ కాఫ్ అయితే. డ్రాసెరా, మెఫైటిస్. బెంగాలులో ఏదో క్షామం ఉన్నట్టు ఈ మెఫైటిస్ ఒక రొటీన్ డ్రగ్ కింద వాడతారు. అంటే సిమ్టమ్స్ కింద చూడలేదు. హూపింగ్ కాఫ్ ఎందుకంటే గివ్ మెఫైటిస్ అన్నాడు, అంతే. తగ్గకపోతే అప్పుడు ఇంకో డ్రగ్ చూడండి అన్నాడు. హూపింగ్ కాఫ్ మెఫైటిస్ అంతే, దాని రోగం అలాగే కుదరాలన్నాడు. అంటే రొటీన్ ప్రిస్క్రైబర్స్ బెంగాల్లో ఎక్కువ ఉంటారు. బాగా ఉన్న పెద్ద డాక్టర్లు చాలా గొప్ప వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళు చాలా మధ్య లెవెల్ ఉండదు బెంగాల్లో. ఉంటే genius, rare type of genius, wonderful fellows ఉంటారు, ప్రపంచంలో ఎక్కడ కనిపించినటువంటి రకం. అంటే ఠాగూరు, అరవిందో లెవెల్లో. లేకపోతే రోడ్ల మీద రాళ్ళేసి విగ్రహాలు బదులుకొట్టి బచ్చా వ్యవహారాలు కూడా ఉంటారు. ఈ మధ్యలో ఉండరు.
బెంగాల్లో నో మిడిల్ క్లాస్ ఉంటే అటు కొట్టి లేదా ఇటు కొట్టి. హోమియోపతిలో కూడా అదే క్యాంప్ అంతే. ఉంటే అపర ధన్వంతరి అపర హ్యానిమన్, వాడి కజిన్ బ్రదర్ అన్నట్టుగా ఉంటాడు చేసే వైద్యం. లేకపోతే వాడు ఫీవర్ వచ్చింది అంటే 30 days for 30 days I'm giving aconite అన్నాడు. ఏం చేతంటే because there is fever అన్నాడు. ఇట్లా ఉంటుంది. 30 రోజుల నుంచి ఎకోనైట్ ఇస్తున్నాడు పేషెంట్, వాడికి బుద్ధి లేదు, వాడు ఇంకా బతికున్నాడు. వీడికి తెలియకపోతే వాడికైనా తెలియదండి. I have given him psorinum అన్నాడు. సోరినం 50 M అన్నాడు. అంటే సోరినం అదేమిటయ్యా, ఎందుకు సోరినం ఎందుకు ఇచ్చావంటే now I shall explain you అన్నాడు. ఇప్పుడు ఏమిటంటే హీస్ హ్యావింగ్ సురా అన్నాడు. అంటే వాడికి సోరా ఉందిట, సోరా ఉంటే సోరినం ఏమన్నాడు అంతే లెక్క. అలా కుదరాలి రోగం అన్నట్టు. కెంట్ వేయొద్దు అన్నాడు. సోరినం ఉంటే సోరా ఉంటే సోరినం కాదు, సోరినం సింటమ్స్ ఉంటే సోరినం చాలా మాకు చెప్పాడు కెంట్. కానీ చెవిటికి శంకు ఊదినట్లు. బెంగాల్లో మరీ చికాకుగా ఉంటుంది చూస్తే, అసలు వాళ్ళు ఎట్లా బతుకున్నారు ఈ వైద్యానికి అనిపిస్తుంది. ఏ బయటలు కోరుకో. రైల్వే ఎంప్లాయీ ఉండేవాడు, ఆయన ఎక్కువ డేంజరస్ కాదు, ఆయన భార్య ఉండేది. పిల్లలకి జ్వరం వచ్చింది తీసుకురమ్మని, ఆ రాత్రి పూట కొంచెం దూరం తీసుకురావటం, మర్నాడు పొద్దున్న తీసుకొచ్చి రాత్రి సల్ఫర్ 10 ml వేసేది, పొద్దున్న తీసుకొచ్చేది. అందుకని ఏమిటో సల్ఫర్ 10 ml ఎందుకు వేసేవారు అడిగితే, ఫీవర్ వచ్చింది కదా, మా ఫ్యామిలీ సోరిక్ ఫ్యామిలీ, సోరా వాళ్ళు వచ్చి ఉంటే తగ్గిపోతుందని సల్ఫర్ 10 ml వేసింది. కింగ్ ఆఫ్ యాంటీసోరిక్స్ అన్నాడుగా సల్ఫర్, కింగ్ ఆఫ్ కింగ్. ఇలా ఉంటుంది అనమాట, మరీ ఘోరంగా ఉంటుంది. యావరేజ్ బెంగాలీస్ లో హోమియోపతి అంటే భూకంపం పుట్టించినట్లు ఉంటుంది. ఆవిడంటే పిల్లవాడిని తీసుకురావడానికి రాత్రి సల్ఫర్ 10 ml వేసేది, ఇంకో పిల్లలు ఎవరికి వేసినా సరే అది ఎట్లా ఎన్ని మాటలు వేసిందో తెలియదు, ఆ వేసినది ఎవరైనా అంతకంటే తెలియదు. చివరికి 5-6 మాటలు గట్టిగా రిమార్క్ చేసిన తర్వాత మన స్థాయికి ఆ బజార్కి రావటం మానేశారు. ఎందుకంటే ఫ్యామిలీలో స్వరం ఉందని చెబుతూ ఉంటే ఏమైనా సల్ఫర్ 10 ml వేయొద్దంటాడు ఏంటని. హూపింగ్ కాఫ్కి మెఫైటిస్ బెంగాలీస్ లో అలా ఇస్తారు. హూపింగ్ కాఫ్ అని అనుమానంగా ఉంటే మెఫైటిస్ ఇస్తారు. హూపింగ్ కాఫ్ అని బోర్డు కట్టి ఉన్న ఆ బోర్డు మీద నాలుగు మాత్రలు లేనట్టుగా ఉంటుంది. కానీ ఇవన్నీ హూపింగ్ కాఫ్కి చక్కగా ఇండికేషన్ ఉన్నటువంటి చోట బాగా పనిచేస్తాయి. ఇంకా కూడా ఫాస్ఫరస్ ఇగ్నేషియా వండర్ఫుల్ ఊపింగ్ కాఫ్, చాలా డేంజరస్. బాగా ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత వేయాలి. ఇంకొక 5-6 డ్రగ్స్ ఉన్నాయి ఊపింగ్ కాఫీలో వేయాల్సినవి, కానీ చాలా ఎక్స్పీరియన్స్ వచ్చాక వేయాలి. వాటిలో కార్బోహైడ్రేట్స్ ఒకటి, ఎంచేత నేను చెప్పలేదు ఆ పేరు. మనం ఎక్స్పీరియన్స్ వచ్చిన దాకా మనం వేయకూడదు. కార్బోహైడ్రేట్స్ లంగ్ ట్రబుల్ ఏమైనా ఉన్నట్లయితే జాగ్రత్తగా మరి చూసుకుని బాగా ఇండికేట్ అయితే కానీ వేయకూడదు. వేస్తే సఫకేషన్తో కొలాప్స్ కావాలి. ఎందుకంటే it is specially indicated when there is carbonization suffocation. Oxygen అందకుండా లంగ్స్ లో కార్బన్ డైఆక్సైడ్ తాలూకు సఫకేషన్ ఉన్నటువంటి కేసులు ఉంటాయి కార్బోహైడ్రేట్స్. ఆ ఫినామినన్ కనుక లంగ్స్ లో లేకుండా ఉన్న కేసుల్లో కార్బోహైడ్రేట్స్ వేస్తే ఒక్కొక్కప్పుడు హార్ట్ కొంచెం వీక్ గా ఉంటే కార్బనైజేషన్ వచ్చి చనిపోవచ్చు. మరి లేదు, అది లేనప్పుడేమో వాడు వీక్ ఫెలో అనుకోండి, ఒక అర నిమిషం పుట్టించినా చాలు ప్రాణం తేలిపోతుంది. అందుకని మాటి మాటికి కార్బోహైడ్రేట్స్ అనకుండా కొన్నాళ్ళు ఇవి చాలు. వీటిలో సామాన్యంగా ఇది చాలా సంసార పక్షమైన డ్రగ్. ఎపికాక్ 6 ఓ డోసు వేయండి, కొంచెం తగ్గితే ఇంకో డోసు వేయండి. రోజు 3 డోసులు వేసినా 4-5 రోజుల దాకా ఏం చేయ తగ్గిపోతుంది, కొంతైనా తగ్గుతుంది. ఆ పైన ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి దీనికి డ్రగ్ ఏమిటని అడగచ్చు. ఎందుకంటే ఎపికాక్ ఒంట్లో పడితే ఒక డోసు 80 సెకండ్స్ లో శరీరం నుంచి ఎలిమినేట్ అయిపోతుంది in the language of Hahnemann. Ipecac ఒకటే అలాంటిది. A dose will be eliminated from the body within 80 seconds. అంటే మందు పనిచేయదని అర్థం కాదు, తర్వాత పనిచేస్తూ ఉంటుంది. మందు పదార్థం బయటికి వెళ్ళిపోతుంది ఈ లోపల. మందు వెళ్ళిపోయాక దాని యాక్షన్ ఉండకుండా ఉండదు పొటెంటైజ్డ్ డ్రగ్ వేస్తే. ఇప్పుడు ప్లే గ్రౌండ్కి వచ్చి ఫుట్బాల్ నువ్వు తందాన్ని వాడు కారెక్కి వెళ్ళిపోయాడు అనుకోండి, తన్నని వాడు కాడు కదా అది. ఆ బాల్ ఎంత దూరం వెళ్ళాలో అంత దూరం ఆడుతుంది. అలాగే 80 సెకండ్స్ అయినా అంతే, 40 సెకండ్స్ అయినా అంతే, the dose gives its kick on the buttocks, దానిపైన చేసేస్తుంది. సేఫెస్ట్ డ్రగ్, ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఉండవని అర్థం. తర్వాత ప్రూవింగ్స్ అనేటువంటి ఉండవు 30 పొటెన్సీ దాకా. 200 కూడా 1, 2, 3 డోసుల దాకా పొరపాటున వేసినా ఏం చేయవు. ఆ పైన అయితే కడుపులో విపరీతమైన నొప్పి, ఇలా మేకులు పెట్టి పొడి చేస్తున్నట్టు. ఏ నొప్పికి అయితే ఎపికాక్ వేయాలో ఆ నొప్పి వస్తుంది. తర్వాత ఎక్కువ పొటెన్సీలో మిస్యూజ్ చేస్తే ఏముంది, తర్వాత ఈ పంటలోంచి ఎపికాక్ ఎక్కువ డోసులు పడితే ఈ ముందు పళ్ళలో పంటలోంచి ఇలా ఈ ముక్కులోంచి కంట్లోంచి ఇలా తలలోకి ఇలా విపరీతమైన హెడేక్ వస్తుంది, సూటిగా ఒక మేకు దింపేసినట్టు. Because that is one of the provings of ipecac. కడుపు నొప్పి, కడుపు డిస్టర్బెన్స్, నాసియా, వామిటింగ్ వీటితో ఏ జబ్బైనా సరే ప్రారంభిస్తుంది. అది ఇపికాక్ లక్షణం. ఇపికాక్ ఇండికేట్ అయిందని గుర్తేమిటి? స్టమక్ డిస్టర్బెన్స్ తో ఏ జబ్బు అయినా, టైఫాయిడ్ ప్రారంభించినంతే, మలేరియా ప్రారంభించినంతే, న్యూమోనియా ప్రారంభించినంతే ముందు కడుపులో నొప్పి చేస్తుంది, తర్వాత వికారం, నోటెంబడి నీళ్లు, వాంతి, ఆ తర్వాత ఏం జబ్బు రావాలో దాన్ని వస్తుంది. కనుక all symptoms, all diseases starts with disorder of the stomach. అదే ipecac. All diseases start with disorder of the stomach, nausea and vomiting. దీంట్లో హూపింగ్ కాఫ్స్ లో చాలా వరప్రసాదం లాంటిది రొటీన్ గా ఇంట్లో వాడుకునేందుకు ఓ సీసా అట్టి పెట్టుకుంటే, అయితే చూసి వాడుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది. మెటీరియా మెడికా మీద హోల్డ్ వచ్చాక వాడుకుంటే. ఇది హూపింగ్ కాఫ్ ముందు గుర్తు రావాల్సిన డ్రగ్స్. హెపార్ సల్ఫ్ వేయకూడదు, అంటే తరచుగా వాడకూడని డ్రగ్స్ పేరు ఎత్తలేదు, ఎందుకంటే వేసేసి మళ్ళీ 2 రోజులు ఇంకోటి వేసి మళ్ళీ 3 డోసులు వేసారు అనుకోండి హెపార్ సల్ఫ్, గిరిగిరిగిరి తిరిగిపోతాడు పేషెంట్. ఆ సైలేషియా కూడా చాలా అద్భుతమైన డ్రగ్ ఊపింగ్ కాఫ్లో, దాని పేరు కూడా మనం ఎత్తలేదు. ఏం చేతంటే మనుషులు మేకులు కొట్టేసే డ్రగ్గులు తేడా వస్తే ఎవరన్నా మనకి గిట్టని వాళ్ళు ఉంటే వాళ్ళకి వేసి చేస్తాడు ఊపింగ్ కాఫ్లో. అంటే
హాస్పిటల్లో అలా
ఎక్స్పల్షన్కే అయితే ఒకటి, అంటే నా పర్సనల్ ఒపీనియన్ ఏమిటంటే it's a matter of sentiment. అది ఎవరన్నా చేస్తే ఎవరన్నా చేయించుకుంటే మనకు అభ్యంతరం లేదు, కానీ మన ద్వారా అలాంటివి జరగకూడదు. ఉండవచ్చు, కానీ మరి ఒకవేళ మనం మందిచ్చే టైంకి బేబీ చచ్చిపోయి ఉండకుండా ఉండి మనం సైలేషియా వేశాక వైలెంట్ ఎక్స్పల్షన్ జరిగి ఉంటే మన ద్వారా అట్లాంటివి జరగకూడదు అని చెప్పి నా ఉద్దేశం. అది అందుకని ఈ ప్రెగ్నెన్సీలో ఇలాంటి కేసులు వచ్చినప్పుడు శుభ్రంగా వాళ్ళని డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోమంటాం.
ఇంకా కూడా అబార్షన్ కోసం వస్తారు. హోమియోపతిలో అయితే తేలిగ్గా ఉంటాయా అని ఉండవచ్చును, కానీ మా దగ్గర లేవు, మేము అసమర్థులము స్పష్టంగా చెప్పేస్తాను. నేను అలాగే చెబుతాను, I'm not capable, నాకు ఆ సామర్థ్యము లేదు కనుక ఇంకెక్కడికైనా వద్దని ఇంకెక్కడికి వెళ్ళొద్దని చెప్పడానికి మనకి రైట్ ఎక్కడిది? We have no right. కానీ we have no right to kill, అది కూడా ఉంది. మరి కోళ్లను, గొర్రెపొట్టేళ్ళను, వంకాయలను, బీరకాయలను చంపడానికి వరకు దేవుడు రైట్ ఇచ్చాడు మనకి, మన అన్నం కనుక. మరి మిగతావి చంపడానికి we have no moral right at all. ఇందులో ముఖ్యంగా
ఎలా రాజా కదా ప్రజ గవర్నమెంటే దీన్ని లీగలైజ్ చేసినప్పుడు మిగతా మన ప్రాబ్లం.
అదేం పర్వాలేదు అని మన్ని చేసుకోమని బలవంతం ఇంత మటుకు చేయలేదు కనుక వ్యక్తిగతంగా. తర్వాత అయితే ప్రభుత్వము వారిలో వ్యక్తులు చేస్తున్న పనులన్నీ మనము చేయమంటే సాధ్యమా, చేయగలమా? అంచేత మనకు వ్యక్తిగతంగా కూడా కొంత చాయిస్ ఎక్సర్సైజ్ చేయడానికి ఇంకా కనీసం ఒక ఏడాది రెండేళ్ల వరకు మన దేశంలో అవకాశం ఉన్నది. అంతవరకును let us use our own discretion. మనకు పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏది మోరల్ ఏది ఇమ్మోరల్ అని అనిపించిందో అది నిర్భీతిగా ఎక్సర్సైజ్ చేద్దాం. చేయని అని రోజు వస్తే కత్తి గొంతు మీద పెడితే గొంతు కత్తికి ఇచ్చేద్దాం, కానీ దీన్ని కాంప్రమైజ్ కావద్దు. మీకు వ్యక్తిగతంగా మోరల్ అని అనిపించినటువంటి చోట మాత్రం మరి కాంప్రమైజ్కి అవకాశం పోతే పోతాం. నా పర్సనల్ ఒపీనియన్ అది. ఇందులో ఆర్నికా ఊపింగ్ కాఫ్ అని గుర్తు ఎలా వస్తుందంటే వెరిఫికేషన్ ఈ చిన్న పాయింట్లు ఇచ్చాడు. నోట్లోంచి తెమడ పడుతూ ఉంటుంది, మ్యూకస్ దగ్గి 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 మ్యూకస్ తెమడ పడుతూ ఉంటే దాంట్లో streaks of blood, bleeds easily అన్నాం కదా, గొంతు తొందరగా చిట్లుతుంది, పగులుతుంది, పగిలి రక్తపు జీరలు పడును, తెమడలో రక్తపు జీర పడును. ఒక్కొక్కప్పుడు పొద్దున వాడికి దగ్గుతూ ఉంటే బ్లాకిష్ కలర్ డాట్స్ ఇన్ mucus, చెమటలో నల్లనే చిన్న చిన్న చుక్కలు. అంటే ఏమిటి, లోపల బ్లీడింగ్ అయిన తాలూకు ఎండి ఉండిపోయినాయి, అవి పడతాయి. ఈ రెండు కనిపించినట్లయితే ఇది ఆర్నికా, లేదా ఇంతకు ముందు చెప్పిన సిమ్టమ్స్ లో ఏమన్నా దొరికినా ఆర్నికా చూసుకోవాలి. ఇంకా కుర్రవాడు దగ్గు రాగానే ఇమీడియట్ గా he becomes angry and cries. విపరీతమైన కోపం వచ్చి పెద్దగా ఏడుస్తాడు. అంటే క్యామోమిల్లాలో కూడా ఇది ఉన్నది. ఈ రెండింటి కామన్. ఇంకొకటి క్యామోమిల్లాలో లేదు, ఆ లక్షణం కూడా ఉంటుంది మనం పట్టుకోగలిగితే. ఏమిటి? టాసింగ్ the head, దగ్గుతో ఇట్లా గిల గిల గిలగా కొట్టుకుంటాడు, ఇట్లా ఓ నెట్టి ఇటు ఇటు నుంచి అటు కొట్టేస్తాడు, ఇట్లా తల మెడకాయ ఇటు పక్కకి అటు పక్క వేలాడేస్తాడు. టాసింగ్ the head. తర్వాత ఫ్రైట్, భయం, భీతి, చచ్చిపోతాననే భయం ఉంటుంది. ఇవన్నీ ఊపింగ్ కాఫ్లో ఆర్నికాన్ని తెలియజేస్తాయి. ఇందులో ఎన్ని పట్టుకోగలిగితే దాంతో చూసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇంకొక డిస్టింగ్విషింగ్ సిమ్టమ్, చెస్ట్ లోపల సూదులతో కుట్లు కుడుతున్నట్లుగా నొప్పులు, stitching pains like needle pricking in the lungs and chest. ఊపిరితిత్తులలోనూ ఛాతీ ఎందును సూదులో దబ్బనములో పొడుచుతున్నట్లు చురుకులు నొప్పులు, దాంతోపాటు దగ్గు, మంట, జ్వరం. ఏమై ఉంటుంది? లంగ్ ఫీవర్, జాగ్రత్తగా ఉండాలి. ప్లూరసీ కానీ, అంటే లంగులో నీరు చేరినటువంటి నెమోజ్వరములు కానీ, లేకపోతే న్యూమోనియా కానీ, లేకపోతే ఇంకా అడ్వాన్స్డ్గా 5-6 సంవత్సరాలు ప్రతి ఆగస్టులోనూ ఇలాంటి ఫీవర్ వచ్చి తగ్గుతూ ఉంటుంది. కొద్దిగా తాత్కాలికంగా ట్రీట్మెంట్ చేసుకుని పెంటీట్స్ అవి తిని నోరు మూసుకూరుకుని 5-6 సంవత్సరాలు అయిన తర్వాత వయలెంట్ గా విపరీతంగా వస్తుంది లంగ్ అల్సర్, ఊపిరితిత్తులలో వ్రణము. ఆర్నికా ఇప్పుడు చెప్పిన లక్షణాలన్నిటితో ఆర్నికా ఉంటుంది. అలాగే stitches in the heart region, గుండెకాయలో నుండి కుట్లు కుట్టుతున్నట్లు, దబ్బనపు పోట్లు పొడుస్తున్నట్లు నొప్పులు. చూస్తే ఏముంటుంది? Various types of heart disease ఉంటుంది వాడికి, అనేక విధములైన గుండె జబ్బులు. ఎలాగా? ఫ్యాటీ డీజనరేషన్ అది హార్ట్ సామాన్యంగా, అనగా గుండెకు నీరు పట్టి గుండె కండరములు అలసిపోవుట, వాడికి ఈ లక్షణాలు ఉంటాయి. లేకపోతే